హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. నా ఈ చిన్న వ్లాగ్ అయితే చూసేయండి. ఈరోజు అయితే నేను పప్పు మామిడికాయ అయితే వండానండి. నేను కొత్తగా ఈ మధ్యనే తయారు చేశానండి ఊరు మిరపకాయలు. ఊరు మిరపకాయలు కూడా అయితే నేను వేయించుకుని నంచుకోవడానికి అయితే పెట్టుకున్నానండి. పప్పులలోకి, పప్పుచారులోకి, సాంబార్లలోకి ఊరు మిరపకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎండాకాలం వచ్చింది కదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటివన్నీ మనం సమ్మర్లో తయారు చేసి ఉంచుకుంటే వర్షాలు పడినప్పుడు కూడా ఏట్లకి కూడా ఇబ్బంది పడవసరం లేదండి. ఇవ్వండి ఊరు మిరపకాయలు ఇవేనండి. అన్నీ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలండి, ఏవి కూడా బయట కొనకూడదు. ఎందుకంటే బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. ప్రతిదీ కూడా మన చేతులతో మనం తయారు చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి అనుమానం అయితే ఉండదండి, హ్యాపీగా తినొచ్చు. ఈ ఊరు మిరపకాయలు అయితే ఈ సమ్మర్లో అయితే మనం చద్దన్నంతో కూడా నంచుకోవచ్చండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మామిడికాయల సీజన్ వచ్చిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం పప్పు మామిడికాయ అయితే వండానండి. అందులోకి అయితే ఊరు మిరపకాయలు వేయించాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇవి ఎందుకంటే మజ్జిగలో మనం ఊరబెడతాం కదండి, అందుకు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఊరు మిరపకాయల ప్రాసెస్ ఏంటన్నది నేను మరో వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.